మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు వాక్యము మనకిచ్చారు. అది మనకు మన పాదములకు వెలుగుగా ఉండటానికి ఇచ్చారు. అవునండి, పాదములు మరి ఎన్నోసార్లు మనము మరి ఎన్నో చీకటి ప్రదేశాలు అనే మరి ఆలోచనలలో మనల్ని నడిపించిన మరల మరి ప్రభు వాక్యం మనల్ని మరి పిలిచింది దేనిలోనికండి? వెలుగులోనికి పిలిచింది. కాబట్టి మరి ఎఫెసీయులకు రాసిన 5వ అధ్యాయంలో 8 నుంచి వాక్యములు చూడండి. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు మనము ఎవరు అయి ఉన్నామంట? వెలుగై ఉన్నామంట. కాబట్టి ఈ వెలుగు అనే ఈ ఫలము మరి సమస్త విధములైన మంచితనముతోటి, నీతితోటి, సత్యమను దానితోటి మరి ఆ నడకలో కనపడాలంటండి. అవునా? కాబట్టి మరి మనకు మన ప్రభువు ఎవరై ఉన్నారండి? వెలుగై ఉన్నారు. మరి ఆదిలో మరి మనము చీకటి అనంటే ఇంతకు ముందు చీకటి అని అన్నప్పుడు ఆది కాండంలో చూడండి, దేవుడు మరి వెలుగు కమ్మని పలుకకు ముందు చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉందంట. దేవుని ఆత్మ మరి ఆ జలముల మీద అల్లాడుచున్నదని చదువుతాం. అవునండి. కాబట్టి మరి దేవుడు మరి వెలుగు కమ్మని పలుకగా మరి వెలుగు కలిగింది. ఆ వెలుగంట దేవుడు ఏమన్నారండి? మంచిదైనట్టంట చూచారంట. అట్లాగనే మరి ఆయన ఆ వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలు, మరి చీకటికి రాత్రి అని మరి పేరు పెట్టారంటండి. అలాగనే మరి అస్తమయమును ఉదయమును కూడా కలుగగా ఒక దినము. కాబట్టి మన దినమంతా కూడా మరి ఈ దినము ఎలాగ గడవాలి అనని మనము మరి ఎంతగానో మనము అనుకుంటూ ఎన్నో ఆశలతోటి ప్రారంభిస్తాం. పడక మీద నుంచి క్రింద మరి పాదములే క్రిందకు పెట్టి ఆలోచనలకు మనము మరి ఈ శరీరంను పురిగొల్పుతాం. అంటే నడవటానికి అనమాట. ఈరోజు ఈ పని చేద్దాం, ఈరోజు ఆ పని చేద్దాం, ఈరోజు మరి అది చేయాలి ఇది చేయాలని మనము సంకల్పంతో మన దినం మొదలు పెడతాం. అవునండి. మరి మన పాదములు అనేవి మనకు మరి ప్రత్యేకమైన అవయవములుగా మరి దేవుడు మనకిచ్చారు. అవి మనము మరి శరీర సంబంధమైన వాటికి ఉపయోగించుకుంటే అవి మరి అటువైపే నడుస్తాయి. అంటే దేనికి ఉపయోగించుకుంటున్నామంటే ఆ తలంపులకు ఈ పాదములను మరి అప్పచెబుతున్నామన్నమాట. ఇప్పుడైతే మనం మరి వెలుగు సంబంధీకులమై ఉండి సమస్తముగా మరి విధములుగా మంచితనాన్ని కోరుకుంటూ నీతితోటి సత్యములో మరి నడవటానికి మనము మరి ఇది ప్రభువుకి ఇష్టము, ఇది ఈయనకి ఇష్టము, ప్రభువు మరి నాకు వెలుగును చూపించారు, ఇక ముందు నేను ఆ చీకటిలో నడవను అని అనుకుంటూ చీకటి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. వాటిలో నుంచి మనము తప్పించుకొనుచు ప్రభు వాక్యములో అనే వెలుగులో మనము మరి ముందు ఎప్పుడు కూడా నిష్ఫలమైన అంధకార క్రియల్లో మరి పాలి ఉంచుకోకుండా వాటిని నేను తొలగించుకుంటాను, అటు నడవము అని చెప్పేసి మనం మరి వాటిని తొలగించుకొంచు మరి ప్రభు వాక్యాన్ని బట్టి మనము అంతరంగములో నీతిలో మరి అట్లయిన మంచితనములో ప్రేమలో మరి న్యాయములో కనికరములో నడుస్తూ ప్రభువును మహిమపరుస్తూ ఉన్నాము. అంటే ఆ వాక్యాన్ని మనము మరి వెలుగులోనికి అంటే మేము నడుస్తున్నాము అని ఆ వాక్యాన్ని బట్టి మరి మహిమ కలిగిస్తున్నాము. మరి సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరిచే ఆ రోజు కోసం మనం అందరం కూడా వెలుగు చూస్తున్నాం. అవునండి. మరి ఈ వెలుగు అనేది ఏమిటి అనేది చూచుకుంటే అది ప్రేమ. దేవుడు ప్రేమ స్వరూపి. అది ఆ ప్రేమ వెలుగు అయి ఉన్నది, అది నీతితోటి కూడి ఉన్నది, అది సత్యమును కలిగి ఉన్నది, అది విశ్వాసముతో మనల్ని నడిపించేది అయి ఉన్నది. అవునండి. మరి నీతిని గనక మనము మరి దుర్నీతికి గనక మరల కూడా మరి అప్పగిస్తే ఏమైపోతుందండి? అది మరలా చీకట్లో నడిచినట్లు అయిపోతుంది. అవునా? కాబట్టి మరలా అది మరి దుర్నీతి మనము గనక మరి సత్యమును అడ్డగించేదై ఉండి మరి మన యొక్క భక్తిహీనత చూపిస్తే గనక ఏమవుతుందండి? ఆ దుర్నీతి మీద దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతుంది. ఎందుకంటే చీకటిలోనికి మరల వెళ్ళటము ప్రభువుకి మరి ఇష్టం ఉండదు. మనం ప్రభువు యొక్క వెలుగును పోలి ఉన్నాము కదా. మరి మనం ఎప్పుడైతే వెలుగుకు చోటివ్వమో, దుర్నీతికి చోటిస్తామో, దేవుడు మరి మనము చెయ్యరాని కార్యములు చేసే విధముగా భ్రష్ట మనస్సుకు అప్పగిస్తారని ఒక భయము కూడా మనకు ఉండాలన్నమాట. అట్టివారు మరి ఏమవుతామంటే ఆ భ్రష్ట మనస్సుకు అప్పగిస్తే దుర్నీతి చేత, సమస్తమైన దుర్నీతి చేత, దుష్టత్వం చేత, లోభము చేత, ఈర్ష్య చేత నిండుకొని ఉంటామంట. మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటి కోసం పరిగెడుతూ ఉంటామంట. కొండగాండ్రుగా, అపవాదుకులుగా, దేవద్వేషకులుగా, హింసకులుగా, అహంకారులుగా, బింకము వారుగా, చెడ్డవాటిని కల్పించే ఆ చీకటి మరలా కూడా మనల్ని ఆవరించుద్దంటండి. మరి అట్లాంటి మరి వాటిని మరి కాకుండా వెలుగు సంబంధులమై, నీ వాక్యము నాయన ప్రభువా నా పాదములకు దీపము అంటే మార్గము దర్శకత్వముగా ఉండాలి అనేది మనము ప్రతి ఉదయమున కూడా కోరుకొనుచు, మరి ఈ చీకటిలోనే మనము వెలుగుగా ఉన్నామన్నమాట. అంటే పూర్వం ముందున్న చీకటిలోనే మనం ఇప్పుడు వెలుగుగా ఉన్నాము. ప్రతి ఒక్క చీకటి ఆలోచనల మీద మనం ఇప్పుడు వెలుగును ప్రతిష్ఠించుకొంచున్నాము. కాబట్టి దేవుని వాక్యం మనల్ని పరిశుద్ధపరచుకొని ఆయన వెలుగులోనికి సమస్తమును మార్చుకొనుచు మనందరం కూడా వెలుగుమై, వెలుగు సంబంధీకులమై ప్రతి ఒక్కరు మంచితనము, ప్రతి ఒక్కరు సత్యము, నీతితోటి మరి మంచి ఫలములుగా దేవుని యొక్క మరి ఆయన వెలుగుగా మారే సమయము రావాలని మరి కోరుకుందాము.
నీ వాక్యమే, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నీకే మరి మహిమ, ఘనత, ప్రభావము సమస్తము కలుగును గాక.